V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
ఈ స్మార్ట్ కార్డు పొరపాటున పోతే ఎలా అనే అనుమానాలు చాలామంది మహిళల్లో ఉంది అన్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలి నియోజకవర్గంలోని కొల్లిపరలో స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇంటింటికి ఆయనే స్వయంగా వెళ్ళి స్మార్ట్ కార్డుల పంపిణీతో పాటు గ్యాస్ సిలిండర్ పంపిణీ కూడా చేశారు. ప్రతి ఇంటికి వెళ్ళి ఇంటి పెద్దల ఆత్మీయుడిలా వెళ్ళి పలకరిస్తూ, ఏమ్మా బాగున్నారా, గ్యాస్ వచ్చిందా, ఎన్టీఆర్ భరోసా వచ్చిందా, ఫంక్షన్లు వచ్చాయా, రైతు భరోసా, ఉచిత బస్సు ఎక్కారా, ప్రయాణం చేశారా అంటూ ఒక్కొక్కరిని ఆప్యాయతంగా పలకరిస్తూ కుశల ప్రశ్నలు వేస్తూ గ్రామంలోని కొన్ని ప్రాంతాలను తిరిగారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో మంత్రి మనోహర్ మాట్లాడుతూ, స్మార్ట్ కార్డు పోయింది అని బాధపడకుండా వెంటనే సచివాలయంలో అప్లై చేసుకుంటే మీ కార్డు పోస్టులో మీ ఇంటికే వస్తుందన్నారు మంత్రి మనోహర్. అంతేకాదు, ఎవరికి ఏ అనుమానం వచ్చినా, అంటే గ్యాసు లేదు, రైతు భరోసా పడలేదు అనే అనుమానాలు వస్తే వెంటనే స్మార్ట్ కార్డు వెనక భాగంలో 1967 అనే నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి ఫోన్ చేస్తే మీకు కావలసిన సమాచారం వస్తుందని తెలిపారు మంత్రి. ఇంకా ఈ స్మార్ట్ కార్డు వల్ల త్వరలోనే వైద్యశాలలో ఆరోగ్యశ్రీ మాదిరిగా ఉపయోగపడుతుందని చెప్పారు. కేవలం 15 రోజుల్లోనే వైద్యశాల వారికి మీ తరఫున ప్రభుత్వమే డబ్బు చెల్లిస్తుందని వివరించారు మంత్రి. ఈ కార్యక్రమంలో మంత్రి మనోహర్తో పాటు తహసీల్దార్, ఎంపీడీఓ, సర్పంచ్, ఇంకా పలువురు అధికారులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఎలా ఉన్నారు? ఏం సంగతులు? ప్రభుత్వ కార్యక్రమాలన్నీ ఎట్లా ఉన్నాయి? పథకాలన్నీ అందుతున్నాయా?
అంత అంత.
ఏమేమి ఉపయోగిస్తున్నారు ప్రభుత్వం నుంచి? ఉచిత బస్సు వాడారా?
ఏమోనండి, నాకు తీసుకున్నాను.
బస్సు ఇంకా తీసుకోలేదా? వాడావా? ఏం చేస్తుంటారు మీరు?
Village surveyor sir, Kollipara.
ఈ అన్నదాత సుఖీభవ వచ్చిందా రైతులకి?
వచ్చింది. వచ్చింది.
తల్లికి వందనం ఉపయోగించారా? గ్యాస్ మరి అన్నీ వస్తే మరి ఏమొచ్చినాయో ప్రభుత్వం నుంచి అంటే ఎట్లా మరి?
వచ్చింది.
సరే, కొత్త రేషన్ కార్డులు ఇవి, జాగ్రత్తగా ఉపయోగించుకోండి. మీకు పేర్లన్నీ చూసుకున్నారా? విజయ్ కుమారి గారా? సామియాలు ఎక్కడున్నారు?
ఏడే ఉన్నారు.
ఇక్కడే ఉన్నారా? ఏది?
బాబాయ్ ఇలా ముందుకు రా.
అచ్చా, ఆయనేనా? ఓకే ఓకే. అబ్బో, ఫస్ట్ హౌసే భలే సెలెక్ట్ చేశారే. ఆయన చాలా సీనియర్ కదా ఆయన. దామ్మా, దా, తీసుకో. చేయాలి.
ముందు అసలు వర్షం వస్తే ఆ 3 గంటలకు వచ్చి
ఇది మీరు తీర్మానం చేసి ఇచ్చారా పంచాయతీకి?
లేదయ్యా.
ఇవ్వలేదు. మరి మరి ఇవ్వాలిగా.
మురుపు మీరు వచ్చినప్పుడు బట్టి అదే
మీరు ఇస్తే పంచాయతీ నుంచి మండలం నుంచి ఏమైనా చేపించగలుగుతాం, కానీ లేకపోతే ఎట్లా?
చేస్తాం, లేకపోతే చేస్తాం, త్వరగా చేస్తాం.
మీరు ముందు తీర్మానం చేసి ఇవ్వండి. తీర్మానం చేసి ఇచ్చినాక తప్పకుండా చేపిద్దాం, సరేనా?
ఓకే సార్.
ఎంపీడీఓ గారు ఫాలోఅప్ చేయండి ఒకసారి. ఫాలోఅప్ చేసి తీర్మానం చేయించుకోండి.
కావాలని కడితే మొత్తం మునిగిపోతుంది ముందు, అసలు కట్టలేదండి అది.
మీరు తీర్మానం చేయించి తీసుకొని దాన్ని ఫాలోఅప్ చేయించండి, సరేనా? ఏమన్నా ఎలా ఉన్నారు?
ఒక నిమిషం మాట.
దా.
నిన్ను మంత్రిగా చూడాలనుకున్నాను, చూశాను చాలు.
Thank you, thank you.
ఈ జీవితానికి నాకు చాలు.
ముందు ఈ తీర్మానం చేసి పంచాయతీకి ఇవ్వండి. ఇస్తే ఆ పనులు చేపిద్దాం తప్పకుండా.
పంచాయతీలో జాయిన్ అవ్వాలి సార్.
ఏమా అదే అంటున్నానమ్మా, వాళ్ళు తీర్మానం చేసి ఇస్తే మనమే చేపిద్దాం, అది తప్పకుండా చేపిద్దాం, సరేనా?
పంచాయతీలో జాయిన్ అవ్వాలి రోడ్డు. అదే
దా. నీ పేరు?
పేరు
నువ్వు కృపాకరా?
నేను రాజు అండి.
మా అబ్బాయి కృపాకర్.
కృపాకర్.
రాజు. అచ్చా, పిల్లి రాజు. మనోజ్ ఎవరు?
మా అబ్బాయి ఇద్దరు.
చిన్నబాబా. Very good. చూసారా కార్డు బాగుందా? ఏమేమి వస్తున్నాయి మీకు ప్రభుత్వం నుంచి పథకాలు?
బియ్యం, రైస్ అది.
బియ్యం వస్తుంది. కరెక్ట్గా ఇస్తున్నారా?
ఇస్తున్నాం.
టైంకి ఇస్తున్నారా? రేషన్ షాప్లో బాగానే ఇస్తున్నారా? గ్యాస్ తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఇంకా
తెల్ల ప్లాట్ తీసుకున్నారు. తెల్ల ప్లాట్ తీసుకున్నారు.
ఇళ్ళ ప్లాట్ తీసుకున్నారు. ఎప్పుడు ఇచ్చావు ఇళ్ళ ప్లాట్? పోయింది సార్. ఓకే, ఇంకా
బస్సు ఫ్రీ అండి.
చెప్పనండి, వాళ్ళని అడుగుతుంటే మీరు సమాధానాలు చెప్తే ఎట్లా?
బస్సు ఫ్రీ అండి లేడీస్.
వాడారా బస్సు? ఫ్రీ బస్సు వాడారా? గుడ్. వ్యవసాయం చేస్తున్నారా?
కూలి పని.
ఎంత ఎన్ని ఎకరాలు?
ఎకరాలు లేదు సార్, మామూలు కూలికి వెళ్తాం.
పెయింట్ పనికి వెళ్తారండి.
కూలికి వెళ్తారు. రైట్. పిల్లలకి తల్లికి వందనం అది వచ్చిందా?
వచ్చింది సార్.
గుడ్. విజయ్ కుమార్ ఎవరు? మహేష్ బాబు ఎవరు? ఏడు మహేష్ బాబు? దా మహేష్ బాబు దా, ఇట్రా రా. నమస్కారం అమ్మా, బాగున్నారా? రా దా దా. తీసుకో, పట్టుకో. అమ్మా, వాళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే ఇది తీర్మానం చేసి ఇవ్వలేదు పంచాయతీకి. పంచాయతీకి ఇస్తే అప్పుడు డబ్బులు ఖర్చు పెట్టగలుగుతాం.
వర్షం వస్తే ఇక్కడ నీళ్ళు ఆగిపోతాయి.
100% కరెక్ట్. నేను చూడగా నాకు అదే అనిపించింది. ఖచ్చితంగా చేయాలి, సరేనా? అది చేపిద్దాం. ముందు తీర్మానం చేపిస్తే పంచాయతీ నుంచి ముందు మనం కాలువలు, ఆ తర్వాత రోడ్డు కూడా చేపిద్దాం, ఓకేనా? ఇది రెండోదా మూడోదా?
మూడో
మూడో సిలిండర్. బో, టైంకి బాగానే తీసేసుకుంటున్నారు అనమాట. Very good. కరెక్ట్గానే పడ్డాయా డబ్బులన్నీ? ఇది ఎన్నో గ్యాస్? ఇది మూడో గ్యాసా?
మూడో గ్యాస్.
రెండు బాగానే వచ్చినాయా?
మూడు బండ్లు వచ్చినాయండి, డబ్బులు వచ్చాయి.
డబ్బులు వచ్చినాయి కదా, ఇబ్బంది ఏం లేదు కదా?
ఏం లేదండి.
సో దీపం పథకం కింద మీ అందరికీ ఇది మూడో గ్యాస్ సిలిండర్. వెరీ గుడ్, సంతోషం. దా, అది వదిలేసి సారీ, ముందు ఇది తీసుకుని అది. ఓకే రండి.
రైట్, ఉన్నాను ఉన్నాను ఉన్నాను. దా బాయ్. దా ఇట్రా, నిల్చు నిల్చు, అక్కడే నిల్చు, తీసుకో, పట్టుకో. ఇది ఏంటంటే నువ్వు రేషన్ షాప్కి వెళ్ళినప్పుడు మామూలుగా ఇది ఇస్తే ఆటోమేటిక్ ఉట్టికి ఇట్లా పెట్టి నీకు ఇచ్చేస్తారు. దీని ద్వారా వివరాలన్నీ వస్తాయి.
సరే సార్. సరే సార్.
ఎప్పుడు తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు, ఎంత సరుకు తీసుకున్నారు, ఏ షాప్లో తీసుకున్నారు, అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి.
సరే సార్. సరే సార్.
సో అక్కడ కూర్చుని మీరు 10 నిమిషాలు వాళ్ళతో సోది కొట్టాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా మీరు తీసుకుని సరుకులు తెచ్చుకోవచ్చు.
సరే సార్.
వాళ్ళు కరెక్ట్గా టైంకి ఇచ్చి పంపిస్తారు మిమ్మల్ని. సరేనా?
సరే సార్.
రైట్, thank you. ఏం లేదు, ఉండాలి. నువ్వు ఉండి 10 మందికి మంచి సలాం, 10 మందికి మంచిగా ఇస్తూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి.
సరే.
దా, మీరు ఆయనతో మాడాలి.
ఒకటి స్పీకర్గా నువ్వు ఉండటమైతే స్పీకర్గా ఆ కుర్చీకే కల వచ్చేది, అది తప్పిపోయింది.
షూర్ అమ్మా, బాయ్.
రోడ్లు వేసాడా, గ్యాసులు ఇచ్చాడా, అడిగినోడికి లేదనకుండా శ్మశానం కావాలంటే ఇచ్చాడా, చుట్టూ పారీ కట్టుకోవాలంటే సాహెబులకి ఇచ్చాడా, ఏది ఏది కావాలన్నా లేదు అన్న ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు.
రైట్, దా దా ఇటు కెమెరా తీసుకుని తెచ్చాను వాళ్ళకి ఎవరికి తొందరగా రండి.
ఇవాళ రోజున మళ్ళీ మంత్రిగా చూడాలనుకున్నా నేను చూశాను. ఈ జన్మకి చాలు.
ఎందుకంత అభిమానం మీకు?
అమ్మ ఆయన చేసిన సేవ అంతా ఇంత కాదు.
ఓకే
5 సంవత్సరాల కిందట ఇప్పుడు అప్పుడు ఉండంగా
నేను గవర్నమెంట్ ఎంప్లాయీని సార్, అందుకని
దమ్మా, తీసుకో.
ఎంతో మంచి పనులు చేసి
మొబైల్
ఫోన్ ఇస్తే వాళ్ళు తీసిస్తారు నీకు.
అంత అభివృద్ధి చేశాడు. ఇవాళ
ఫోన్ ఇస్తే తీసిస్తారు.
ఆడద రోడ్డు మీద పొయ్యిలో పుల్లలో పోవాలంటే పామసర్లో గ్యాస్ ఇచ్చాడు.
అవునమ్మా, వెరీ గుడ్. దమ్మా,
ఇంట్లో కాలు బయట పెట్టాలంటే సిమెంట్ రోడ్డు మీద ఆయన సెలవే, అడిగినోడికి లేదనలా. అది ఆయన మీద నాకు గౌరవం. పని అవ్వటమే, ఇక పని అవ్వటమే. ఏది కట్టించినా ఏది చేసినా ఆయనే.
పికప్ అయిందా ఇవాళ సిద్ధార్థ్?
బ్రిడ్జి పడిపోతే 3 నిమిషాల బ్రిడ్జి కట్టాడు. ఆడ పొలిమేరలో కట్టాడు. శివలూరు కాడ పడిపోతే శివలూరు కాడ కట్టాడు. నెల రోజుల్లో.
ఆడుంది కానీ నీకు పెట్టుకో సరదాగా.
ఏదైనా మళ్ళీ ఏమండి 3 వంతులు బ్రిడ్జి కావాలంటే బర్రను కట్టాడు.
ముందు వెళ్తే కార్డు.
ఇక్కడ కొల్లిపరలో 2 కట్టాడు. ఇప్పుడు ఒక వంతుని వేస్తున్నాడు కొల్లిపరలో. పెదకాలకి అడిగినోడికి ఏది లేదు అనలా ఇప్పుడు వరకే.
అశ్వినా ఏం చేస్తుంటారు మీ భర్త?
అందుకే ఆయన అంటే మాకు ప్రేమ. ఆయన కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకున్నా మాకు బుద్ధి రాదు. అది నిజమా?
మరి ఎందుకైనా పోయినసారి తక్కువ వేశారు ఓట్లు మీ ఊరు వాళ్ళు.
ఎవరు ఎందుకే ఎవరు వేయలా, ఎట జరిగిందో జరిగిందిలే. ఇక అవన్నీ ఎందుకు దొంగోట్లు వేసుకుని వేశారు.
వీళ్ళది సపరేటా? ఏం హౌస్ హోల్డ్
దొంగోట్లు వేసి ఆయన మోసం చేశారు. లేకపోతే ఆయనకేమి ప్రతి ఒక్కటి చర్చిలో, ఆ చర్చిలో ప్రతి ఆడద నుంచుని దండాల దశకాలు పెట్టింది.
ఎవరున్నారు ఏజెన్సీ? కలు ఇక్కడ కలు.
అంత మంచివాడు అండి ఆయన.
Take this guy, take this guy, take the number and అన్నీ చేయడానికేగా. దా ఏం చదువుకున్నావు?
బీటెక్ అయిపోయిందండి.
ఏంటమ్మా?
బీటెక్ అయిపోయింది.
బీటెక్ అయిపోయింది. దేంట్లో?
Civil engineering.
Very good.
2 years అయిపోయింది. Still no job.
Something wrong with you?
Maybe.
There so many civil engineering jobs available. IT లేవు కానీ సివిల్ ఇంజనీరింగ్ చాలా జాబ్స్ ఉన్నాయి కదా, ట్రై చేయాలి నువ్వు.
యూకే ప్లాన్ చేశానండి.
అవన్నీ వద్దమ్మా, ఎందుకు మన దగ్గరే ఉన్నాయి కదమ్మా జాబ్స్.
అవును. అవునండి.
మన దగ్గరే ఉన్నాయి కదా జాబ్స్. ముందు ఇక్కడ ఎక్స్పీరియన్స్ తెచ్చుకో, ఎక్స్పీరియన్స్ తెచ్చుకున్నాక అవసరమైతే అప్పుడు వెళ్దు కానీ, ఓకేనా?
అయ్యగారే మంచి పనులు చేసుకొస్తాడు కాకపోతే
అందరూ వేరే దేశాలకు వెళ్ళిపోతే ఎట్లా?
ఇక్కడే చెయ్యాలి కదా.
ఇక్కడ కూడా పని చేసే వాళ్ళు ఉండాలి కదా కొంచెం.
సార్ని పట్టుకుని
నువ్వు సివిల్ ఇంజనీరింగ్ చాలా జాబ్స్ ఉన్నాయమ్మా, ఎస్పెషల్లీ నా అమరావతిలో నీకు కావాల్సిన జాబ్స్ ఉంటాయి, సరేనా? అప్లై చేయి, చెక్ చేసుకో ఒకసారి. 4-5 కంపెనీస్ చాలా భారీగా మొదలుపెట్టే పని, సో తప్పకుండా మీరు ఒకసారి అప్లై చేయండి అక్కడ, ఓకేనా? షూర్. నీకు ఏమైనా హెల్ప్ కావాలంటే అప్లై చేసి నాకు చెప్పు, నేను తప్పకుండా మా ఆఫీస్ నుంచి చెప్పిస్తాను, ఓకేనా?
తప్పకుండా నమస్కారండి.
తప్పకుండా చెప్పు. దా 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 పట్టుకో.
మంచి పనులు చేస్తారని నమ్ముతున్నాను.
సో సంవత్సరానికి ఎన్ని వాడతారు? 3 వాడతారా సిలిండర్లు?
మూడు పడుతుంది.
3 పడతాయా? సో ఇది రెండోది మీకు.
రెండోదండి.
Very good. So ప్రతి ఏటా మనం 4 నెలలకు ఒకసారి 3 ఇస్తున్నాం, తప్పకుండా ఉపయోగించుకోండి.
అలాగే మీరుండగా మాకు ఇబ్బంది ఏం లేదు.
ఎక్కడేం ఇబ్బంది లేదు కదా? Very good.
మీరుండగా మాకు అసలు ఈ సంవత్సరం ఉండన్నాళ్ళు మీరు మాకు ఏ ఇబ్బంది ఉండదు, పల్లికి కానీ మాకు కానీ ఎక్కడన్నా కానీ.
లేదు చేద్దామా, బాగా చేద్దాం తప్పకుండా. నువ్వు అప్లై చేసుకో, సరేనా?
చేపిస్తామండి. సరేనయ్యా,
తీర్మానం చేయించు. అప్పుడు ఈ చేయాల్సిన కాలువ ఫస్ట్ తీసుకుందాం, దాని తర్వాత రోడ్డు కూడా తీసుకుందాం, సరేనా?
అట్టగనయ్యా.
చేపిద్దాం, లేక పని చేపిద్దాం ఖచ్చితంగా.
Okay sir.
రైట్, నమస్తే.
బాగానుందండి.
Very good. ఎందుకు
నాదెండ్ల మనోహర్ గారికి మన కొల్లిపర కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
సిద్ధార్థ్,
మళ్ళీ నేనేం చెప్తాను, మంత్రులు మంత్రివర్యులు ప్రతి ఒక్కరికి నేమ్స్ ఏంటంటే ఇవన్నీ కూడా చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఇప్పుడు ఈ కార్డు ఉండేలాగా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అంటే ఉన్న దాంట్లో.
అవకాశం ఇచ్చిన ఎంఆర్ఓ గారికి కూడా నా ప్రత్యేక.
ఒకవేళ కార్డు పోయినా లేదా మీకు ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నారా భవిష్యత్తులో, మీరు ఇమ్మీడియట్గా గ్రామ సచివాలయంలో మీరు అప్లై చేసుకుంటే అది ఇమ్మీడియట్గా మీకు అందించే విధంగా పోస్ట్ ద్వారానే మీకు కార్డు మీ ఇంటికి వస్తుంది. మీ చిరునామాకి పోస్ట్ ద్వారానే కార్డు మీ ఇంటికి వస్తుంది. సో ఆ విధంగా ఈ కార్డుని ఏర్పాటు చేసాం. ఈ రేషన్ కార్డు ద్వారా భవిష్యత్తులో ఎక్కడ కూడా ఈ అక్రమ రవాణా తగ్గించే విధంగా, సరుకులు మీకు సరైన సమయంలో నాణ్యతతోటి అందించే విధంగా, ఎవరైనా సరే వాళ్ళ చిరునామా మార్చుకున్నా, కుటుంబంలో చేరికలున్నా, తొలగింపులు ఉన్నా అవకాశం కల్పించాం. ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగే కాలేదు, ఎందుకంటే ఉమ్మడి కుటుంబంగా మీరు ఒకే అడ్రస్లో ఉంటే మీకు 2 సపరేట్ కార్డులు ఇచ్చే పరిస్థితి లేదు.
కాబట్టి ఎవరైతే మహిళలు ఉన్నారో, ప్రత్యేకంగా ఒంటరి మహిళలు, వృద్ధాప్యంలో ఉన్న మహిళలు, చాలామంది పాపం అనాథాశ్రమాల్లో ఉంటున్నారు, లేదా పిల్లల దగ్గర ఎక్కడో దూరంగా ఉంటారు. వాళ్ళందరికీ కూడా కార్డులు కల్పించాం. సింగిల్ కార్డు ఇచ్చాం తల్లులందరికీ కూడా, వృద్ధాప్యంలో ఉన్న మహిళలందరికీ కూడా సింగిల్ కార్డు ఇచ్చాం. మీ కుటుంబ సభ్యులతో సంబంధం లేకుండా మీ కార్డు మీకు ఇచ్చాం. ఎందుకు ఇచ్చామంటే మీకు పెన్షన్ రావాలి, అవసరమైతే మీకు 35 కిలోల బియ్యం మీకు ఇచ్చేటట్టు, అదేవిధంగా మీరు ఏ షాప్కి వెళ్ళినా కూడా మీకు దొరికేటట్టు. ఎందుకంటే మీరు మీ బిడ్డల దగ్గరికి ఇతర ప్రాంతాలకి వెళ్ళినా ఉద్యోగ రీత్యానో లేకపోతే చదువు రీత్యానో మీ పిల్లల దగ్గర మీరు పోయి వెళ్ళి కలవాలనుకున్నా కూడా ఈ కార్డు ద్వారా మన రాష్ట్రంలో ఇందాక నేను చెప్పినట్టు 29,762 షాపుల్లో ఎక్కడైనా సరే మీరు రేషన్ సరుకు తీసుకోవచ్చు. మీరు ఇవ్వాల్సిందే వాళ్ళు. ఆ విధంగా మేము వాళ్ళకి సరుకులు అందిస్తాం. ప్రతి నెల ప్రతి షాప్కి 10% ఎక్కువ ఇస్తాం సరుకులు. ఎవరికైనా అవసరమైతే వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉపయోగించుకోవచ్చు. చాలామంది మనకి వలసలకు వస్తారు పాపం వేరే జిల్లాల నుంచి, పనులు ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా వచ్చి ఉపయోగించుకుంటూ ఉంటారు. వాళ్ళు పాపం మేము శ్రీకాకుళం నుంచి వచ్చాం, మాకు సరుకు దొరకలేదనే భావన కలగవసరం లేదు. శ్రీకాకుళం నుంచి వచ్చినా కూడా మీరు కొల్లిపరలో తీసుకోవచ్చు, లేదా కొల్లిపర వాళ్ళు విశాఖపట్నం వెళ్ళినా మీరు విశాఖపట్నంలో సరుకు తీసుకోవచ్చు. ఆ విధంగా మేము ఈ కార్డుని ఏర్పాటు చేసాం. దీంతో పాటు మీరు మామూలు సాధారణ ఫోన్లో, మీ ఫోన్లో కూడా మీరు స్కాన్ చేసుకుంటే మొత్తం మీ వివరాలన్నీ దీంట్లో ఉంటాయి, పర్మనెంట్గా ఉండిపోతుంది. ఇది మీకు ఒక ఐడి కార్డు లాగా. అదేవిధంగా మీరు ఏ ప్రాంతంలో ఎక్కడున్నా సరే, కార్డు మర్చిపోయినా సరే మీరు కార్డుది స్కాన్ చేసుకుంటే ఇమ్మీడియట్గా మీ సమాచారం అంతా కూడా దీంట్లో ఉంటుంది. మీకు ఎప్పుడైనా ఏమైనా సమాచారం కావాలనుకుంటే సరుకుల విషయంలో కానివ్వండి, లేదా డీలర్ ప్రవర్తన సరిగ్గా లేదనే భావన మీలో ఉంటే కానివ్వండి, ఇక్కడ వెనకాల ఒక నంబర్ ఉంటుంది, బ్లూలో 1967 అనే నంబర్ ఉంటుంది కార్డు వెనకాల. ఆ 1967కి మీరు ఫోన్ చేస్తే మీకు తప్పకుండా కావాల్సిన సమాచారం అంతా కూడా అందిస్తారు మీకు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకి 2,48,00,000 గ్యాస్ సిలిండర్లు అటువంటి లబ్ధిదారులకి దీపం పథకం ద్వారా మనం అద్భుతంగా అందించగలిగాం. దాదాపు 910 రూపాయలు ఒక్కో సిలిండర్, కుటుంబానికి కనీసం 2,700 రూపాయలు లబ్ధి కలిగేటట్టు ప్రభుత్వం అందిస్తున్న సహాయం ఇది. రాష్ట్ర వ్యాప్తంగా మాకు ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు అయ్యేది కూడా దాదాపు 2,500 కోట్ల రూపాయలు ఈ కార్యక్రమం కోసం. కాబట్టి దాన్ని మీరందరూ కూడా దీపం పథకాన్ని ఉపయోగించుకోండి. సుమారు 12,800 కోట్ల రూపాయలు ఖరీఫ్ రబీ కలిపి రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతంగా కొనుగోలు చేసి మీ అందరికీ కూడా 48 గంటల లోపే ఆ డబ్బును చెల్లించాం. ఈసారి కూడా మన రాష్ట్రం కానివ్వండి, ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే ఎప్పుడు లేని విధంగా దిగుబడి ఎక్కువ ఉందని మనకు రైతులు చెప్తా ఉన్నారు. ఎందుకంటే వర్షాలు బాగా పడ్డాయి, కాలంలో కూడా నీళ్లు బాగా వచ్చింది. ఒక వారం 10 రోజులు ముందే వేశారు పంట, కొంత నష్టపోయినా కూడా కొంతమంది అధిక వర్షాల వలన అందరూ కూడా ధైర్యంగా ఉన్నారు మంచి పంట వస్తుందని. అందుకనే తగు జాగ్రత్తలు తీసుకుని మొట్టమొదటిసారి 50 లక్షల మెట్రిక్ టన్నుల వరకు కొనుగోలు చేయడానికి సిద్ధమవుతున్నాం మన ప్రభుత్వం నుంచి. అది కూడా మీ అందరికీ బాగా ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి రెండు చేసుకుంటూ వస్తాం. ఈరోజు ఉదయం నేను ఎంపీడీఓ గారితో మన కొల్లిపర మండలంలో చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడుకున్నాం. అన్నిటికన్నా ముఖ్యం నేను కోరింది కూడా, గతంలో నేను సభాపతిగా ఉన్నప్పుడు గత 10 సంవత్సరాలు అయిపోయింది, ఎవరు పట్టించుకోలేదు. అప్పుడు ప్రతి గ్రామంలో కూడా రక్షిత మంచినీటి పథకం తీసుకురావాలని ఆ రోజులోనే 30 కోట్ల రూపాయలతోటి మనం మీకు పైప్ లైన్ల ద్వారా రక్షిత మంచినీటి పథకం వల్లభాపురం నుంచి నీళ్లు తీసుకుని వచ్చాం. కానీ చాలామంది దాన్ని పట్టించుకోలేదు, నిర్వీర్యం చేసేసారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని కొత్తగా ఇంకొక కోటి రూపాయలు శాంక్షన్ చేసి 70 లక్షల రూపాయలతోటి కొత్తగా మోటార్లు కూడా కొనుగోలు చేసి మన గ్రామాల్లో రక్షిత మంచినీరు అందించే విధంగా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దీంతో పాటు రోడ్ల విషయంలో కానివ్వండి, కాలువల విషయంలో కానివ్వండి, ఖచ్చితంగా అభివృద్ధి చేసుకుంటూ వెళ్దాం. ఇప్పుడు నాకు పెన్షన్ రాలేదు అని అంటారు, కానీ ఎందుకు రాలేదు పెన్షన్ కూడా మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు ఎవరికైనా గ్యాస్ రాలేదనుకోండి, ఈ నంబర్కి ఫోన్ చేయండి. ఈ నంబర్కి ఫోన్ చేస్తే మీకు తెలుస్తుంది ఎందుకు రాలేదు గ్యాస్. మీ అకౌంట్ నంబర్లో పొరపాటున ఏమైనా ఉందా, మీ ఫోన్ నంబర్లో ఏమైనా పొరపాటు ఉందా, లేదా మీకు 2-3 అకౌంట్లు ఉంటాయి. కొంతమంది తెలియపోవచ్చు, కానీ నాకు ఒకటే అకౌంట్ అని చెప్తారు. కానీ మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటుంది, మీ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, కొంతమందికి గ్రామీణ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. సో ఏ బ్యాంకులో ఆ డబ్బులు పడ్డాయో మీకు తెలియాలి. భర్తలు ఏమో చెప్పరు మీకు, అవునా, 850 రూపాయలు 900 రూపాయలు పడ్డాయని మీకు చెప్పరు. కానీ ఆ విషయం తెలుసుకోవడానికి గ్యాస్ తెచ్చుకున్న తర్వాత డబ్బులు పడ్డాయో లేదో మీరు చెక్ చేసుకోండి. తప్పకుండా ఆ విధంగా మీకు ఉపయోగపడుతుంది. నిన్ననే మన ప్రభుత్వం ఒక అద్భుతమైన పథకం తీసుకొచ్చింది. ప్రతి ఒక్కరికి ఏ హాస్పిటల్ పోయినా మీకు ఉచితంగా వైద్య సేవ జరగబోతోంది ఇంకో 2 నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా. అద్భుతమైన కార్యక్రమం. నిజంగానే మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మనం అభినందించాలి. ఎక్కడ లేని విధంగా యూనివర్సల్ హెల్త్ కవరేజ్ అంటారు. 25 లక్షల రూపాయల వరకు మీకు ఉచితంగా ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా రాష్ట్రంలో మీకు ఉచితంగా వైద్య సేవలు చేసేటట్టు ప్రభుత్వం ఒక అద్భుతమైన కార్యక్రమం తీసుకొచ్చింది. అది ఇంకో 2 నెలల్లో మేము ప్రవేశపెడతాం. ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే మీరు మీ కార్డు చూపిస్తే, కార్డు చూపించగానే మీకు 15 రోజుల లోపే మీకు ఆ డబ్బులు వాళ్ళే కడతారు హాస్పిటల్కి, మీరు కూడా కట్ట అవసరం లేదు. ఆ విధంగా ఇన్సూరెన్స్ పథకం తీసుకొచ్చాం. ఏ హాస్పిటల్ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు. మీరు అడ్మిషన్ కోసం వెళ్తే 6 గంటల లోపే మిమ్మల్ని హాస్పిటల్ అడ్మిట్ చేసుకోవాలి. దానికి సంబంధించిన పరీక్షలు కూడా వాళ్ళే చేసి మీకు సరైన వైద్య సదుపాయాలు కల్పించాలి. ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తున్నాం. వాళ్ళని కొంతమంది రాజకీయాలు చేస్తున్నారు ఈ రోజుకి కూడా, అది రాలేదు ఇది రాలేదని. రైతులందరూ, రైతు సోదరులందరూ కూడా నేను కోరుతున్నాను, మీరు దయచేసి ఫర్టిలైజర్ విషయంలో కానివ్వండి, యూరియా విషయంలో కానివ్వండి, ఎటువంటి అనుమానాలు అవసరం లేదు.
100కి 100% కాదు, 100కి 160% ఇచ్చాం మనం ఫర్టిలైజర్ కానీ యూరియా కానీ ఈ రోజు వరకు మన తెనాలి నియోజకవర్గంలో ఖచ్చితంగా అందించాం. లెక్కలు ఉన్నాయి, రైతాంగం పరంగా మనకు ఉన్న వివరాలు ఖచ్చితంగా మనం చెక్ చేసుకున్నాం. అయినా కానీ సన్నకారు రైతులు, చిన్న రైతులు పాపం ఎవరైనా కావాలనుకుంటే తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. అవసరమైతే మీకు లారీ ఏర్పాటు చేసి మీకు సరుకు పంపిస్తాం, కానీ మీరు ఆందోళన మాత్రం చెందాల్సిన అవసరం లేదు ఏ గ్రామాల్లో కూడా అని మనస్ఫూర్తిగా మీకు మనవి చేసుకుంటున్నాను.